ప్రభావతి నాట్య కళాశాలకి దొరక్క దొరక్క ఒక 6 మంది స్టూడెంట్స్ అయితే దొరికారు. అందులో 2 లవ్ బర్డ్స్ అనమాట. ఇద్దరు ప్రేమ జంట. వాళ్ళు ప్రేమించుకోవడం కోసం ఈమె కళాశాలని ఎంచుకున్నారు. అతి వినయం చూపిస్తూ ఉంటాడనమాట ఆ అబ్బాయి. అయితే ఈవిడేంటి పొంగిపోతూ ఉంటుంది. మిమ్మల్ని ఏమని పిలవాలి, ఆంటీనా, మాస్టరా, గురువుగారా ఏంటి అంటే, మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాను అని చెప్పని మాస్టర్ అని అయితే ఫిక్స్ అవుతారనమాట. ఇంటికి కూడా తీసుకొస్తుంది. ఆ కమింగ్ ఎపిసోడ్స్లో ఆయన ఏం కొంప ముంచబోతున్నాడో మనం చూడొచ్చు. అయితే ఇంట్లో బాలు మీనాలు దత్తత గురించి చెప్పాలి అనుకుంటే అప్పుడు ఒక గొడవ జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ప్రభావతి నుంచే స్టార్ట్ అవుతుంది, మాస్టర్ మాస్టర్ నుంచి అది ప్రొఫెషన్ దాకా వెళ్తుంది. ఇక ఆ ప్రొఫెషన్ నుంచే గొడవ స్టార్ట్ అవుతుంది అనమాట. బాలుని తక్కువ చేసి మాట్లాడతాడు మనోజ్. అయితే మీనా బాలుని తక్కువ చేసి మాట్లాడినందుకు మనోజ్ని వాయిగొట్టేస్తుంది. రోహిణి ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు మా ఆయన్ని అని అంటే, మరి మా ఆయన అంటే నేను ఊరుకుంటానా, మా ఆయన ఏమైనా కన్న తల్లిదండ్రుల సొమ్ము ఏమైనా మింగేశాడా, గుడి ముందు అడుక్కున్నాడా, పార్కులో పడుకున్నాడా, ఉద్యోగం సద్యోగం లేకుండా తిరుగుతున్నాడా అంటూ బాగా బుద్ధి చెప్తుంది. శృతి కూడా ఉంటే సూపర్గా చెప్పావు మీనా అని అంటుందన్నమాట. ఇక ఈ గొడవలో పడిపోయి మనం చెప్పాలనుకున్న విషయం చెప్పలేదు మీనా అని అయితే అంటూ వాళ్ళిద్దరు ఇంకొంచెం సేపు సరదాగా మాట్లాడుకుంటారనమాట. అయితే ఈ రోహిణి వినేసింది కదా ఇప్పుడు, అంటే బాలు మీనాలు చింటూని దత్తత తీసుకుంటారు అనే దాని గురించి విని ఉంటుందన్నమాట. ఇక ఆమెకు ఫోన్ చేసి, రోహిణి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, ఇట్లాగా నా కొడుకును వాళ్ళేంటి దత్తత తీసుకునేది, అసలు నేను ఇవ్వనంటే ఇవ్వను, వాళ్ళు కానీ ఫోన్ కానీ చేస్తే ఈసారి నీకు బాగుండదు అన్నట్టు చెప్తుందనమాట. అయితే బాలు మీనాలు ఏంటి చెప్పాలి, ఆమెకు ఒకసారి చెప్దాము, మనం ఇలా దత్తత తీసుకుందామని అనుకుంటున్నాము అని ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయరు. ఇక చింటూ ఏమో ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఆంటీ అంకుల్ ఫోన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పగానే వాళ్ళు ఇంకెప్పుడు ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయకు అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు బాలు మీనా వినేస్తారు. అంటే సడన్గా బాబు తీయడంలో ఫోన్ లిఫ్ట్ అయిపోతుంది. ఇక ఈవిడ ఆ చింటుతో చెప్పే మాటలు బాలు మీనాలు వింటారనమాట. ఎందుకు ఈవిడ ఇలా చెప్తుంది, ఏమై ఉంటుంది అనేది వాళ్ళకి తెలియకుండా ఉంటుందన్నమాట. మొత్తం మీద అయితే ఇది ట్విస్ట్.